ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం కలెక్టరేట్లో అధికారులతో కలిసి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొన్నారు. వచ్చిన వినతుల్లో భూ సమస్యలే ఎక్కువగా ఉన్నట్లు మంత్రి వెల్లడించారు. వాటిలో చాలా వరకు వెంటనే పరిష్కారం చూపినట్లు వివరించారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంపై ప్రభుత్వం దృష్టి పెట్టిందన్నారు.
ఇయర్స్గా కొన్ని కొన్ని ఇష్యూస్ అయితే చాలా ఆశ్చర్యం అనిపించింది. అలాగే ఇప్పుడున్న కొన్ని కొన్ని ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఏవైతున్నాయో వాటి కూడా మాకు తీసుకురావడం జరిగింది. అలాగే హాస్పిటల్ ఇష్యూస్ కొన్ని వచ్చాయి. సో ఇవన్నీ ఇష్యూస్ మీద కూడా మేము తీసుకొని వెంటనే సంబంధిత అధికారులకి ఎండోర్స్ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇక్కడే క్షేత్రస్థాయిలోనే ఇష్యూస్ సాల్వ్ చేసి మేము వెంటనే పరిష్కారం చూపించే మార్గం ఎవరైతే గ్రీవెన్స్కి వచ్చారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎక్కువగా రెవెన్యూ ల్యాండ్ ఇష్యూస్ మీద వచ్చేసారు. అంటే రీసర్వేలో వన్ బిల్ మార్చేశారు. అంటే మా పొజిషన్లో ఉంది కానీ రీసర్వే అని పేరు చెప్పుకొని ల్యాండ్ వన్ బిల్ మార్చారనేది మాకు తీసుకొచ్చిన ఇష్యూస్ ఉన్నాయి. మినిస్టర్ ఇక్కడ కూర్చోవడం వల్ల సంబంధిత అధికారులు కూడా ఎందుకు ఇది సాల్వ్ చేయరు, ఎందుకు దీంట్లో ఉన్న ఇష్యూ ఏంటని కూడా మేము అడగడానికి అవుతుంది. మరి ఆ ఇష్యూని సార్ట్అవుట్ చేసే దిశగా మేము చేస్తున్న ప్రయత్నంలో ఇక్కడే మ్యాక్సిమం ఇష్యూస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనే సాల్వ్ అవ్వడానికి ఆస్కారం పలుకుతూ ఈ అవకాశం కల్పించారు.